Hi, hello, welcome to Maguva channel. బొట్టును వదల్లేదు. ఒకప్పుడు వ్యక్తి ప్రతిభ గురించి ప్రస్తావిస్తే ప్రస్తుతం కట్టు బొట్టుపై విమర్శలు గుప్పిస్తున్నారు. అమెరికాలో ఈ మధ్య జరిగిన సంఘటనే ఇందుకు సాక్ష్యం. భారతీయ మూలాలున్న మధురా శ్రీధరన్ అమెరికాలోని ఒహియో స్టేట్కు 12వ సొలిసిటర్ జనరల్గా నియమితులయ్యారు. ఈ విషయాన్ని ఎక్స్లో అటార్నీ జనరల్ కార్యాలయం ప్రకటించగా ఆమె పేరు, శరీర రంగు, పెట్టుకున్న బొట్టు మీద కామెంట్లు చేశారు. సొలిసిటర్ జనరల్గా ఇండియన్ ఏంటి, అమెరికన్స్ కరువయ్యారా? నుదుటన బొట్టు పెట్టుకొని మరీ వచ్చిందండి కొలువుకి, బొట్టు పెట్టుకుంటేనే స్థానికులకు కొలువిస్తారా అంటూ ట్రోల్స్ చేశారు. ఈ కామెంట్స్పై ఒహియో అటార్నీ జనరల్ డేవ్ యోస్ట్ స్పందిస్తూ, మధురా శ్రీధరన్ అమెరికన్ కాదనే అపోహలో చాలామంది ఉన్నారు. కానీ ఆమె అమెరికా పౌరులకు పుట్టిన అమ్మాయి. ఇక్కడి వారినే పెళ్లి చేసుకుంది. ఆమె అనేక అంశాల్లో అవగాహన కలిగి ఉంది. సొలిసిటర్ జనరల్ హోదాకు అర్హత ఉన్న వ్యక్తి. అయినా కూడా ఆమె పేరు, రంగు మిమ్మల్ని ఇబ్బంది పెడితే తప్పు ఆమెది కాదు, మీ మెదళ్ళు అంటూ పోస్ట్ చేశారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.